అబద్ధపు సొమ్ము, దొంగ వ్యాపారం, దొంగ సారా డబ్బులు నీ దేవుడు కోరుకోడు. వేశ్య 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 యొక్క ధనాన్ని కానీ, కుక్క వెలను, వేశ్య యొక్క వెలను కానీ, కుక్క యొక్క వెలను కానీ నా దేవుని మందిలో తీసుకురావద్దు అన్నాడు. లోకములో కుక్కలాగా బ్రతికేవాడు దశమ భాగాలు దేవుడు ఇష్టపడ్డు. ఎందుకంటే నీ జీవితం సువార్తకు తగినట్లుగా ఉందా? వాక్యానుసారంగా జీవిస్తున్నావా? ఈరోజు నీలో కొంచెం పులిసిన పిండున్నా, నీలో కొంచెం పులిసిన పిండున్నా ముద్దంతా పాడైపోద్ది. కాబట్టి ఆ దుర్మార్గుని మీలో నుంచి వెలివేయండి. ఇట్టి అతిశయమంతా చెడ్డది. అయినా మీరు గర్విస్తున్నారు, తప్పులు పెట్టుకుని పాపాల్లో జీవిస్తూ మేము క్రైస్తవులమని నటిస్తున్నారు. అది దేవుడు ఇష్టపడలేదు. నా సహోదరి సహోదరుడా, ప్రభు బల్ల యొద్దకు రావాలనంటే సంవత్సరానికి ఒకసారి కాదు, వారు ఇంటింటా రొట్టె విరిచారు, ప్రతి ఆదివారం వారు రొట్టె విరిచారు. కానీ మనకున్న వెసులుబాటును బట్టి నెలకొక్కసారి ప్రభు రాత్రి భోజనం తీసుకుంటున్నాం. ప్రయాణంలో ఉన్నావా? నీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోయారా? అందుకు మొదటి నెల తీసుకోలేకపోయావా? అయితే రెండో నెల అయినా నువ్వు తీసుకోవాలి. ఆ రెండో నెల కూడా నువ్వు తీసుకోకపోతే నువ్వు ఆత్మీయంగా చచ్చావన్నాడు.